నమస్తే సుమన్ టీవీ. మనం ఒక వ్యక్తి దగ్గర ఉన్నాము. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఎనలేని ప్రేమతో ఎంతో మంది పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ చూపిస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కో విధంలో చూపిస్తుంటారు. అయితే పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పి ఒక జన సైనికుడు మొక్కుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే 21 స్థానాల్లోని, అదేవిధంగా ఆయన పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవాలని చెప్పి ఒక జన సైనికుడైతే ఆయన పాదయాత్రగా విజయవాడ వస్తానని చెప్పి, కాకినాడ నుంచి విజయవాడ పాదయాత్రగా వస్తానని చెప్పి మొక్కుకోవడం అయితే జరిగింది. ఆ మొక్కు చెల్లింపులో భాగంగా ఆయన నిన్న కాకినాడ నుంచి పాదయాత్రగా బయలుదేరారు. ప్రస్తుతం ఆయన మనకి ఆదిత్య డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో ఇక్కడ సూరంపాలెం వెళ్ళే రోడ్లో అయితే ఆగడం అయితే జరిగింది. ఆయన సుమన్ టీవీ సంప్రదించింది. ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం, పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పి ఎందుకు కోరుకున్నారు ఏంటనేది ఒక్కసారి మనం ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏంటి మీ పేరు? ఏం పేరు?
సుంకర గంగాధర్ అండి. నేను కాకినాడ నుంచి వస్తున్నాను. నా సొంత ఊరు అంటే దివిలి.
చేదీసండి.
దివిలి సుంకర గంగాధర్ నా పేరు. నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. నేను ఈ పార్టీలో 10 సంవత్సరాల నుంచి ఉన్నాను. తర్వాత ఫస్ట్సారి అన్ని చోట్ల కూడా పోటీ చేశారు. దాని గురించి ఓడిపోయారు. ఓడిపోయిన ఆయన్ని అందరూ ఎన్నో రకాలుగా ఎన్నో మాటలు అని లాస్ట్ స్టార్ ఈ స్టార్ ఎన్నో అన్నారు. అప్పటి నుంచి కూడా నేను పట్టుదలగా ఆయనగా బాధపడుతుంది ఎక్కువ నేను బాధపడ్డాను. ఆ బాధ ఎలా ఉంటుందో, ఓడిపోయిన ఆయనకి ఎలా ఉందో తెలియదు, కానీ ఎండకు నాకు చాలా బాధ కలిగింది. అప్పటి నుంచి కూడా నేను చాలా కసిగా తుని నియోజకవర్గం నుంచి ఇలాగా మారేడుమిల్లి వరకు కూడా సర్వే చేసుకుంటా అన్ని రకాలుగా నేను తిరిగాను. తిరిగి కులమతాలు లేకుండా అందరికీ ఎలా చెప్పాలో అలా చెప్పి జనసేన పార్టీ గురించి నేను కృషి చేసాను. అలాగే పొత్తులో కూడా అక్కడ ఉన్న నియోజకవర్గం ఎమ్మెల్యేల పేర్లు చెప్పి ఆయన ఇలాంటోడు అలాంటోడు అని చెప్పి మంచితనంగా పార్టీని ముందుకు వచ్చేలాగా నేను సహకరించాను. తర్వాత నాకు పవన్ కళ్యాణ్ గారి ఇష్టం మీద నేను అమ్మ దయ ఉంటే కానీ ఏది జరగదంటారో, అలాగే అడిగితేనే అమ్మనే పెట్టదంటారో, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అసెంబ్లీకి వెళ్ళాలని నేను బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని మొక్కున్నాను. మొక్కునేక నేను ఆ రోజు నేను దివిల్లో కట్టిన 6.5 దిమ్మ ఉంటుంది జనసేన స్టారే కట్టిన అప్పుడు నా ఖుషియే. అలాగే నేను ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు చాలా ఇష్టం. అలాగే 21 స్థానం కూడా నగ్గాలని కసితో నేను 3 నెలలు పని మానేసి నామినేషన్ వేసాక తిరిగినా చేసినా తర్వాత నేను అనుకున్నదే జరిపించాలా అని నేను నిన్న కాకినాడ కన్నంగారి సెంటర్ నుంచి పాదయాత్ర చేస్తున్నాను.
అయితే మీరు అంటే ఒక ఏం చేస్తుంటారు మీరు జనరల్గా?
నేను తాపీ మేస్త్రిని.
మరి తాపీ మేస్త్రి అంటే మీరు ఇలాగా పని మానుకుని ఒక 4-5 రోజులు కేటాయించి మీరు పవన్ కళ్యాణ్ గారి మీద అంత అభిమానం చూపించడానికి ప్రధాన కారణం ఏంటి?
నాకు ఆయన ఇప్పుడు ఒకప్పుడు మహాత్మా గాంధీ స్వాతంత్రం తెచ్చాడని ఇప్పుడు ఎలా ఉందో అలాగే మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలని పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసినా ఆయన అన్న మాటల్లో బోల్డు మాటలు అన్నారు. ఆయన వెనక్కి వెళ్ళకుండా ముందుకు వస్తాం నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే నేను ఆయన గురించి ప్యానల్ సాగమన్నా చేస్తానని ఇవాళ ఒకడినే నేను నడిచి వెళ్తున్నాను. అది నాకు ఒక్కడి గురించి కాదు, ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎలా చూడాలని అనుకుంటున్నారు?
సీఎంగా అవుతాడో అప్పుడు కూడా మళ్ళీ నేను పాదయాత్ర చేస్తాను. రెండోసారి సీఎం కంపల్సరీగా అవుతారు.
అయితే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఆయన గేమ్ చేంజర్ అని చెప్పి అంటుంటే ఒక జనసేనని అభిమానించే వీర విధేయుడిగా మీకు ఎలా అనిపించింది?
నాకు నిజంగా అతను అనలేదు, నన్ను అన్నారు. ఆ రోజు అంత బాధ కలిగి జనసేన పార్టీ అంటే ఇది ఏదో ప్యాకేజ్ స్టార్ అన్నప్పుడు బాధపడ్డాను, 3 పెళ్ళిళ్ళు అన్నప్పుడు బాధపడ్డాను, ఎన్ని రకాలుగా అన్నా ఇలా వైసీపీ పోవడం కారణం వాళ్ళ నోరు దురద వల్లే. అది చెప్తుంటే వినలేదు. ఇవాళ వైసీపీ మళ్ళీ ఒక్కోసారి వస్తుంది అనుకుంటారు, మళ్ళీ భూకంపం అప్పుడు కాంగ్రెస్ ఎలా పోయిందో 15 సంవత్సరాల నుంచి ఇవాళ వైసీపీ పార్టీ కూడా అలా పోతుందని నేను ఇప్పుడు చెప్తున్నాను. మళ్ళీ రెండోసారి ఇప్పుడు డిప్యూటీ సీఎం రేపన్న రోజు సీఎంగా వస్తాడు ఆంధ్రప్రదేశ్లో. అది నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇవాళ కూడా అవుతాడని 21 సీట్లు పోటీ చేశారు, 21 సీట్లు కూడా అవుద్దని నేను ఆ రోజు నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, ధైర్యంగా గుండె ధైర్యంగా నేను చెప్పాను. అందుకే ఇవాళ నేను గర్వంగా నడిచి వెళ్తున్నాను.
వీరాభిమాని నేను చెప్పొచ్చినా గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను పార్టీ జెండా పట్టుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు చాలా బాధపడ్డాను. ఆయన్ని అందరూ రకరకాల మాటలు అనేవారు, ప్యాకేజ్ స్టార్, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పి రకరకాల మాటలు అనేటప్పుడు నేను చాలా కుమిలిపోయేవాడిని. ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ఆ ఆశయంతో నేను నా దుర్గమ్మ తల్లికి అమ్మదయ్య లేకపోతే ఏది జరగదు, అన్నీ జరుగుతాయి అమ్మదయ్య ఉంటాయని చెప్పి నమ్మకంతో నేను నా తల్లిని మొక్కుకున్నాను. నేను విజయవాడ పాదయాత్రగా వస్తాను, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే ప్రతి నియోజకవర్గంలో గెలవాలి, ఆయన కూడా భారీ మెజారిటీతో గెలవాలి అని చెప్పి దానికి అనుగుణంగానే నిన్న నేను పాదయాత్ర చేయడం మొదలుపెట్టాను కాకినాడ నుంచి విజయవాడ వెళ్ళడానికి.
ఉగాది పచ్చడికే కాదు ప్రతి కూడా నా దగ్గర వీడియో ఉందా, శంకర గంగాధర్ అని కొడుతూ వస్తాయి. నేను చేతులను ఎవరిగా రావాలని కోరుకున్నాను. అలాగే పెద్ద పత్తిపాడు ఎలా పొత్తులో భాగంగా ఒకరిది కాదు పార్టీ, తెలుగుదేశం పార్టీ అనేక బీజేపీ పార్టీ కాదు, పొత్తులో భాగంగా మొత్తం అందరూ గెలాలని ఆ రోజు నేను నా దగ్గర వీడియో ఉంది, చేతుల నెవరి గారి గురించి కానీ, పంతం నానాజీ గారి గురించి కానీ, పిఠాపురం వర్మ గారు కూడా అంత కృషి చేసినందుకు కూడా, అలాగే మొత్తం తెలుగుదేశం వైసీపీ, తెలుగుదేశం జనసేన రెండు పొత్తులో వన్ సైడ్ అవ్వాలని ఎలా కోరుకున్నాం అలాగే వన్ సైడ్ అయిందనక నేను సంతోషంగా ఎలా నా దగ్గర రూపాయి లేకపోయినా కూడా నేను అప్పు చేసుకుని వెళ్తున్నాను. అది నా ఆనందం.
మీరు గమనిస్తే కనుక ఒకవైపు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి జనసేన జెండా కట్టుకున్నారు, ఇంకొక వైపు ఆయన అభిమానించే నాయకుడితో పాటు ఆయన అభిమానించే దేవుడు అమ్మ తల్లి ఎవరైతే ఉన్నారో దుర్గమ్మ తల్లి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పి ఆయన ఈ దుర్గమ్మ తల్లికి మొక్కుకున్నారు పవన్ కళ్యాణ్ గారు గెలవాలని. ఈ స్టిక్కి ఏదైతే ఉందో ఆ స్టిక్కి ఒకటి కనకదుర్గమ్మ తల్లి జెండాతో పాటుగా ఇంకొకటి జనసేన జెండా కూడా ఆయన పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు గమనిస్తే ఆయన టీషర్ట్ మీద కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇది చేసిన టీషర్ట్ అది వేసుకుని పాదయాత్రగా బయలుదేరారు. అయితే ఆయన పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పి సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. దీనిలో భాగంగానే ఆయన కష్టాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో సుమన్ టీవీ ఆయన సంప్రదించడం జరిగింది. కెమెరామెన్ వెంకటేష్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.